నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం. యెహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు వారిని పోనీయ నొల్లని ఎడల ఇదిగో, నేను నీ పొలిమేరలన్నిటినీ కప్పల చేత బాధించెదను. ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును. అవి నీ ఇంట నీ పడక గదిలోనికి, నీ మంచం మీదికి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదికి, నీ పొయ్యిలలోనికి, నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కివచ్చును. ఆ కప్పలు నీ మీదికి, నీ జనుల మీదికి, నీ సేవకులందరి మీదికి వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకుని ఏటి పాయల మీదను, కాలువల మీదను, చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పమనగా, అహరోను ఐగుప్తు జనుల మీద తన చెయ్యి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కివచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేసిరి. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదనెను. అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును. ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లు, అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును, నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలెను చెప్పమని ఫరోను అడుగగా, అతడు రేపే అనెను. అందుకతడు, మా దేవుడైన యెహోవా వంటి వారెవరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పున జరుగును. అనగా కప్పలు నీ యొద్ద నుండి నీ ఇండ్లలో నుండి నీ సేవకుల యొద్ద నుండి నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవును, అవి ఏటిలోనే ఉండుననెను. మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు యెహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొర్రపెట్టగా, యెహోవా మోషే మాట చొప్పున చేసిన గనుక ఎండ్లలోనేమి వెలుపలనేమి పొలములలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయెను.
జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కంపు కొట్టెను. ఫరో ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయెను. అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమంతటను పేలు అగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్లు చేసిరి. అహరోను తన కర్రను పట్టుకుని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమంతటా ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను. శకునగాండ్రు కూడా పేలును పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను. పేలు మనుషుల మీద జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను. కాబట్టి యెహోవా మోషేతో, నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువుము, ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును. నీవు అతను చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదికిని నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపెదను. ఐగుప్తుల ఇండ్లున్న వారున్న ప్రదేశమును ఈగల గుంపులతో నిండియుండును. మరియు భూలోకములో నేనే యెహోవాను అని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశమును వినాయించెదను. అక్కడ ఈగల గుంపులుండవు. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను. రేపు ఈ సూచక క్రియ జరుగునని యెహోవా సెలవిచ్చినట్టు నీవు చెప్పవలెను అనెను. యెహోవా అలాగు చేసెను. బాధకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతట వ్యాపించెను. ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయెను. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశములో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా, మోషే అట్లు చేయతగదు. మా దేవుడని యెహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తులకు హేయము. ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన ఎడల వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా. మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్టు ఆయనకు బలి అర్పించుదును అనెను. అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మును పోనిచ్చెదను గాని దూరము పోవద్దు.
మరియు నా కొరకు వేడుకొనుడి అనెను. అందుకు మోషే, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవునట్లు యెహోవాను వేడుకొందును గాని యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను. యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒక్కటి అయినను నిలువలేదు. అయితే ఫరో ఆ సమయము కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడాయెను. ఆమేన్. మోషే సుఖోపవాస ప్రార్థనలు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రార్థన. తండ్రి, బైబిల్ మిషన్ను బయలుపరుచుకున్న తండ్రి, నీకు వందనములు. నీవు బయలుపరుచుకున్నావు గనుకనే అన్ని విపత్తుల నుండి మమ్ములను సంరక్షించుచున్నావు. స్తోత్రములు. నీ సహవాసము మాతోనూ మాలోను ఉంచుటకు నీవు దిగి వచ్చి ఉన్నావు. నీ మిషన్ను దింపి ఉన్నావు గనుక నీ మిషను పిల్లలమైన మాకు ఈ రూపము అద్దుటకు నీ వాక్య సందేశము అందించుమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. నిర్గమ ముఖ్యోద్దేశము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉన్నది. దేవుడు తన ప్రజలను నడిపించుటకు పరలోకము నుండి దిగివచ్చెను. ఆ దిగివచ్చుట నేడు కూడా ఉన్నది. అనగా బైబిల్ మిషన్ను నడిపించుటకు సన్నిధి కూటములలోనికి ఆయన దిగి వస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీయులకు బైబిల్ మిషన్ వారికి చాలా సంబంధం ఉన్నది. ఆది కాండములో మనిషి పడిపోవుట, నిర్గమకాండములో ప్రభు దిగివచ్చి వారిని విడిపించుట, రక్షించుట ఉన్నది. అనగా అలాగుననే పాప ఫలితములైన వ్యాధి, కరువు, అవమానము, మరణము, ఆఖరి శత్రువైన నరకము, వీటి నుండి విడిపించుట ఉన్నది. ఇందు దాసత్వము కనపడుచున్నది. తరువాత అరణ్యము అనే పాఠశాలలో వారికి విద్య నేర్పబడెను. ఈ పాఠశాలలో వారికి పది ఆజ్ఞలను ఇచ్చి ఏర్పాటు ప్రజలు ఎట్లు తమ ప్రవర్తనను కాపాడుకొనవలెను, పాలు తేనెలు ప్రవహించు దేశములో ఎట్లు దేవునికి అనుకూలముగా నివసింపవలెనో ఆ తర్ఫీదును ఇచ్చెను. మోషే దర్శనము. మండుచున్న పొద, పొద అనగా ఇశ్రాయేలీలు, అగ్నిజ్వాల అనగా ఫరో వారిని పెట్టుచున్న శ్రమలు. అగ్నికి పొద కాలలేదు, అలాగే ఇశ్రాయేలీలు కూడా ఫరో యొక్క శ్రమలకు నాశనము కాలేదు. దేవుడు ఇశ్రాయేలీలకు పది ఆజ్ఞలే కాకుండా అర్పణలు, యాజకులు, దేవుని గుడారము మొదలగు వాటిని అనుగ్రహించెను. ఇవన్నీ వారు దేవుని యొద్ద నుండి పొంది వారు ఎంతో గౌరవముతో ఆమేన్ అని జవాబు ఇచ్చుచూ ఉండిరి. వారు నడుచుట బహు కష్టము గనుక ఒకానొకప్పుడు వారు మోషే అహరోనుల మీద దేవుని మీద కూడా సనుగు కొనుచుండెడి వారు. దేవాలయములు సేవ చేయుట, ఆరాధన చేయుట నిర్గమకాండములోనే ప్రారంభమాయెను. ఆజ్ఞలు, అర్పణలు, గుడారముల సేవ ఇవన్నీ దేవునికిని విశ్వాసికిని ఉన్న సంబంధమును తెలియచేయును. దేవుడు ఏర్పరిచిన పద్ధతి ప్రకారము ఆరాధించవలెను గాని వారి సొంత పద్ధతులు పనికిరావు. దేవుని యొక్క పద్ధతులలో మనిషి యొక్క పద్ధతులు పెట్టుట చాలా అపాయకరము. విమోచించబడిన వారు ప్రతినిత్యము శుద్ధి అగుచుండవలెను. యాకోబు ఐగుప్తునకు వెళ్ళినప్పటి నుండి శ్రమలు ప్రారంభమైనప్పటికీ నూట పదిహేను సంవత్సరములు కాలము పట్టెను. ఇప్పటి వరకును అబ్రహాము యొక్క నిబంధన యూదులు కలిగి ఉన్నారు. అయితే ఈ నిర్గమకాండములో జనాంగమంతటితోనూ దేవుడు తన నిబంధన ఏర్పరిచెను. దేవుడే దిగివచ్చుట. ఒకటి, ఆయన మన పాప దాసత్వము నుండి విడిపించుటకు దిగివచ్చును. రెండు, ఆయనే మనకు బోధించును. మూడు, ఆయనే తన కార్యక్రమమును మన చేత చేయించును. నాలుగు, ఆయనే మన మధ్యకు వచ్చును. ఐదు, ఆయనే మనలో నివసించును. ఆది కాండములో యేసు ప్రభు చరిత్ర రక్షణ వాగ్దానముగా ఉన్నది. యేసు ప్రభుల వారి పుట్టుక ఆది కాండములో కలదు. నిర్గమములో ఆయన దిగివచ్చి మనుషులతో నివసించే చరిత్ర ఉన్నది. ప్రత్యక్షపు గుడారములో మేఘ రూపముగా యేసు ప్రభు నివసించి ఇశ్రాయేలీలను నడిపించెను. అలాగూ ఇప్పుడు సంఘమును నడిపించును. మోషే విమోచకుడు, ఇశ్రాయేలీల విమోచకుడు. క్రీస్తు ప్రభు మానవులందరి యొక్క విమోచకుడు. మోషే శిశువులను వధించుట కలదు. క్రీస్తు ప్రభు యేసు ప్రభు పుట్టినప్పుడు శిశువు కలదు.
మోషే భార్య అన్యురాలు, క్రీస్తు ప్రభు పెండ్లి కుమార్తె అన్యులందు కలదు. మోషే మోషే గొప్ప ఉపాధ్యాయుడు. యేసుక్రీస్తు ప్రభు మహా మహోపాధ్యాయుడు. మోషే పది ఆజ్ఞలు ధర్మశాస్త్రమును తెచ్చెను. క్రీస్తు ప్రభు కొండ ప్రసంగములో ధర్మశాస్త్రమునకు బదులు కృపాశాస్త్రమును ప్రభు తెచ్చెను. బైబిలులోని ఉపాధ్యాయులందరిలో మోషే గొప్పవాడు. ఈయన గ్రంథములు బైబిల్ అంతటికి మూలాధారము. దావీదు తన సైన్యము వలన రాజ్యము సంపాదించును గాని మోషే బోధకుడై ఉండి అన్ని నిందలు సహించి ప్రజలను నడిపించుకుని వచ్చెను. మోషే దేవుని వలన తయారు చేయబడిన బోధకుడు, నాయకుడు, పంతులు గారు. ప్రభు చెప్పగా నేర్చుకున్నవాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు. ఇప్పుడు కూడా ఆ స్థితి చాలామంది కలిగి ఉండవలెను. దేవునిచే దాచబడిన మనిషి అనగా బాలుడుగా ఉన్నప్పుడు దాచబడెను, ఫరో నుండి పారిపోయినప్పుడు దాచబడెను, చనిపోయిన తర్వాత తన శవము కూడా కనబడకుండా దాచబడెను. ఒకటి, శిశువుగా ఉన్నప్పుడు ఫరో ఇంటిలోనే దాచబడెను. రెండు, ఐగుప్తుని చంపినప్పుడు కూడా దాచబడెను. మూడు, ఆయన శవము కూడా దాచబడెను. ఆమేన్. దీవెన. అలాగు మోషే వలె అన్ని స్థితులలో దాచబడి ప్రాణప్రియుడైన క్రీస్తు ప్రభునకు మహిమ తెచ్చు మహా మహోపాధ్యాయులుగా పెండ్లి కుమారుడు మిమ్మును స్థిరపరిచి మీ చేత బలమైన కార్యములను జరిగించి తన మహిమ రాకడకు ఆయత్తపరుచుకొనుగాక. ఆమేన్.